chandrababu naiduతో ప్రశాంత్ కిషోర్ భేటీ అవ్వటం అనేది ఏపీ పాలిటిక్స్లో వెరీ ఇంట్రెస్టింగ్ ఇష్యూ అనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అసలు తాను ఇకపైన ఏ పొలిటికల్ పార్టీకి కూడా స్ట్రాటజిస్ట్గా పనిచేసేది లేదు అని గతంలో ప్రకటించినట్టు గుర్తు. అలాగే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరటానికి విపరీతమైన ప్రయత్నాలు చేశారు, వేరు వేరు కారణాల వల్ల ఆగిపోయారు. గతంలో బీహార్లో నితీష్ కుమార్ వారసుడిగా ప్రకటించారు. ఆ తర్వాత నితీష్ కుమార్తో విభేదాల వల్ల అక్కడి నుంచి కూడా ఆయన బయటకు వచ్చేసారు. సో ఈ నేపథ్యంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పొలిటికల్ లీడర్గా మారతాడు అనుకున్న ప్రశాంత్ కిషోర్ అనూహ్యంగా విజయవాడలో గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షం కావటం, అది కూడా నారా లోకేష్ అండ్ ప్రశాంత్ కిషోర్ ఇద్దరూ కలిసి ఒకే స్పెషల్ ఫ్లైట్లో విజయవాడ రావటం, స్వయంగా ఒకే ఫ్లైట్లో రావటమే కాకుండా తన కారులోనే ఎక్కించుకుని ప్రశాంత్ కిషోర్ని నేరుగా ఉండవల్లి కరకట్ట మీద ఉన్న తమ నివాసానికి, అంటే chandrababu naidu ఉన్న నివాసానికి లోకేష్ తీసుకుని వెళ్ళటం, ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ chandrababuతో భేటీ కావటం, ఇవన్నీ కూడా వెరీ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్సే. అసలు స్ట్రాటజిస్ట్గా పనిచేయనని చెప్పిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేతతో ఎందుకు భేటీ కావాల్సి వచ్చింది? ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఆయన వ్యూహకర్తగా ఎన్నికలకి ఏమైనా పనిచేస్తారా అన్న డిస్కషన్ ఆటోమేటిక్గా మొదలవుతుంది. కాకపోతే ఎవరికీ అర్థం కానిది ఏంటంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి రాబిన్ శర్మ స్ట్రాటజిస్ట్గా గత 5 ఏళ్ళుగా పనిచేస్తూనే ఉన్నారు. సో విపరీతంగా వర్క్ చేస్తున్నారు. ఆయన టీం విపరీతంగా సర్వేలు చేస్తున్నాయి, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, పార్టీకి ఉపయోగపడే సలహాలన్నీ కూడా ఇస్తున్నాయి, పార్టీ సోషల్ మీడియా వింగ్ మొత్తాన్ని కూడా ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ కొత్తగా ప్రశాంత్ కిషోర్ అవసరం ఎందుకు వచ్చింది అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. మరొక వైపు ఇటు కర్ణాటకలోను తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన సునీల్ కనుగోలుతో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు చర్చలు జరుపుతున్నట్టుగా కొంత డిస్కషన్ నడుస్తుంది. ఎందుకంటే రాబిన్ శర్మ పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పార్టీకి పనిచేసినప్పటికీ కూడా సోషల్ మీడియా విభాగానికి సంబంధించి సునీల్ కనుగోలు అద్భుతంగా పనిచేశారు. కర్ణాటక ఎలక్షన్స్లో కావచ్చు, తెలంగాణ ఎలక్షన్స్లో కావచ్చు, సోషల్ మీడియాని విపరీతంగా ముందుండి నడిపించి పార్టీ గెలుపులో కీలక పాత్ర వహించేలా చేశారు సునీల్ కనుగోలు. అంతేకాకుండా ఎలక్షన్ క్యాంపెయిన్ అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుంచి మొదలుపెట్టి జనాల్లోకి ఏ విధంగా వెళ్ళాలని వ్యూహాలు రచించడం అన్నీ కూడా అద్భుతంగా సునీల్ కనుగోలు చేశారు. కాబట్టి ఆయన్ని కూడా తెలుగుదేశం పార్టీకి సేవలకు వినియోగించుకోవాలని ఆ పార్టీ నేతలు రీసెంట్గా డిస్కస్ చేసినట్టు సమాచారం. సో సునీల్ కనుగోలు అప్రోచ్ అయ్యారా లేదా అన్నది పూర్తి సమాచారం అయితే మన దగ్గర లేదు. సో అటు రాబిన్ శర్మ పనిచేస్తున్నారు, సునీల్ కనుగోలుతో డిస్కషన్ నడుస్తున్నాయన్న చర్చ జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు అనూహ్యంగా పీకే ప్రత్యక్షం కావటం అనే సంచలనం. ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ని chandrababu naidu కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, పార్టీ ముఖ్య నేతలంతా తీవ్ర స్థాయిలో దుమ్మెత్తి పోశారు. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్ ఎలక్షన్కి ముందు ప్రశాంత్ కిషోర్ని ఒక వేదిక మీద, బహుశా మంగళగిరిలో ఒక దీక్షా ప్రాంగణంలో అనుకుంటా, బహుశా స్టేజ్ మీదకి తీసుకొచ్చి మా వ్యూహకర్తగా ఇక్కడి నుంచి ప్రశాంత్ కిషోర్ ఈయనే పనిచేస్తారు అంటే ఆయన స్వయంగా ప్రకటించారు. ఒక వ్యూహకర్తని ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక అధినేత స్వయంగా జనాల ముందుకు తీసుకొచ్చి పరిచయం చేయటం అనేది బహుశా ఫస్ట్ టైం అదే అనుకుంటా. అంతకుముందు ఎవరు కూడా వేరే స్ట్రాటజిస్ట్ని ఈ విధంగా పరిచయం చేసిన సందర్భాలు లేవు. ఆ తర్వాత అనూహ్యంగా ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతంగా పనిచేశారు. ఒక విధంగా చెప్పాలంటే 151 సీట్ల భారీ మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2019 ఎన్నికల్లో వచ్చింది అంటే అందులో కీలకమైన పాత్ర ప్రశాంత్ కిషోర్ది. సో ప్రశాంత్ కిషోరే ఆంధ్రప్రదేశ్లో కులాలు రెచ్చగొట్టారని, కులాల మధ్య చిచ్చు పెట్టారని, సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్ ఓపెన్ చేసి ఒక కులం మీద దుమ్మెత్తు పోసేలా కుట్రలు చేశారని, ఇవన్నీ ఆరోపణలు గతంలో తెలుగుదేశం పార్టీ నేతలు చేసిన మాట వాస్తవం. ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిని తీసుకొచ్చి, ఒక బీహారోని తీసుకొచ్చి మన మీద కుట్రలు చేశారు, మన రాష్ట్రంలో లేని పోని చిచ్చును పెట్టారు, కులాల మధ్య విభేదాలు సృష్టించారంటూ స్వయంగా chandrababu naidu కూడా గతంలో ఆరోపించిన మాట నిజం. మరి అలాంటి ప్రశాంత్ కిషోర్ని ఇవాళ ఎందుకు పిలిపించినట్టు అనేది ఆశ్చర్యకరమైన విషయం. బహుశా రాజకీయాల్లో ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. బహుశా ఇది కూడా ఒక స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు. గతంలో తాము ఎవరినైతే తప్పు పట్టామో, ఎవరినైతే దుమ్మెత్తి పోసామో, ఎవరినైతే తిట్టామో వాళ్ళనే తిరిగి తమ స్ట్రాటజిస్టులుగా నియమించుకోవడం, లేకపోతే ఆ స్ట్రాటజిస్టుల సేవలను తమ పార్టీకి వాడుకోవడం కూడా ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. అది కూడా రాజకీయ వ్యూహం అయి ఉండొచ్చు. రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికి కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఎవరు కూడా ఉండరంటూ ఉంటారు. అందువల్ల ప్రశాంత్ కిషోర్ డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి శత్రువు ఏం కాదు. ఆయన ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేయలేదు. కాకపోతే ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఆయన పనిచేసి ఉండేది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన పే చేసింది, ఆయనకి డబ్బులు ఇచ్చింది. ఆటోమేటిక్గా ఆయన పనిచేసినందుకు, స్ట్రాటజిస్ట్గా పనిచేసినందుకు కొన్ని కోట్ల రూపాయలు చెల్లించింది కాబట్టి ఆయన ఆ ఎన్నికల్లో ప్రచారం చేశారు. సో 151 సీట్ల భారీ విజయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన మాట నిజం. అది ఆ ఎన్నికలతో అది ముగిసిపోయింది. బహుశా ఆ తర్వాత ఆయన ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసినట్టున్నారు. ప్రస్తుతం ఐప్యాక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నట్టుంది. బట్ ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ మాత్రం బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ దగ్గర పనిచేసిన శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐప్యాక్ని ప్రస్తుతం నడుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఐప్యాక్కి ప్రశాంత్ కిషోర్కి పూర్తి స్థాయి రిలేషన్ ఉందా లేదా అన్నది నాకైతే క్లారిటీ లేదు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఆయన పనిచేస్తున్నట్టుగా అయితే ఎక్కడా సమాచారం లేదు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా పనిచేస్తుంటే ఇవాళ చంద్రబాబు నాయుడుతో ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిసే అవకాశం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా ఎప్పుడు గత 5 ఏళ్లలో కూడా ప్రశాంత్ కిషోర్ జగన్ని కలిసిన సందర్భాలు కానీ ఆ రకమైన ప్రచారం కానీ ఎక్కడా కూడా లేదు. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన బయటికి ఆ పార్టీ స్ట్రాటజిస్ట్గా పనిచేయటం లేదని మనకున్న సమాచారం. ఒక సక్సెస్ఫుల్ స్ట్రాటజిస్ట్గా ప్రశాంత్ కిషోర్కి చాలా మంచి పేరు ఉంది. ఆయన బెంగాల్లో పనిచేసినప్పుడు మమతా బెనర్జీని గెలిపించారు, బీహార్లో నితీష్ని గెలిపించారు. అలాగే బీజేపీకి పనిచేసిన సందర్భాల్లో 1-2 రాష్ట్రాల్లో బీజేపీని గెలిపించారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. తెలంగాణలో బీఆర్ఎస్కి కూడా పనిచేశారు కొంతకాలం. ఆయన కేసీఆర్ కూడా స్ట్రాటజిస్ట్గా వ్యవహరించారు. కానీ ఏవో కారణాల వల్ల బహుశా ఈయన ఇచ్చిన సలహాలను కేసీఆర్ తీసుకోలేదో ఏదో. ఎందుకంటే రీసెంట్గా కేటీఆర్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, కేసీఆర్ని మించిన స్ట్రాటజిస్ట్ ఇంకెవరు ఉంటారు, అందువల్ల మాకు ఇంకో వ్యూహకర్తల అవసరాలు మాకు పెద్దగా ఉండదు అని. సో ఆ విధమైన క్లారిటీ క్లాష్ ఏదో వచ్చినట్టుంది. అందుకని మధ్యలోనే ప్రశాంత్ కిషోర్ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ స్ట్రాటజిస్ట్గా తప్పుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఆ తర్వాత యాక్టివిటీ కూడా పెద్దగా లేదు. సో ఆయన పనిచేస్తుంటే బహుశా బీఆర్ఎస్ పరిస్థితి వేరుగా ఉండేదేమో. సో ఒక తెలంగాణ విషయంలో ఆయన తప్పుకున్నారు కాబట్టి తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి ఆయనకు అంటగట్టడం కుదరని పని. సో ఆయన పనిచేసిన స్టేట్లో ఆల్మోస్ట్ 1-2 స్టేట్లు ఓడిపోయింది అనుకుంటా, బట్ మిగిలిన స్టేట్లో అయితే ప్రశాంత్ కిషోర్ సక్సెస్ఫుల్గానే ఆయా పార్టీల్ని విజయం దిశగా తీసుకెళ్లారు. సో ఇలాంటి సందర్భంలో ఇంకా అంతా కలిపి ఏపీలో ఎలక్షన్కి 4 నెలల సమయం కూడా లేదు. తెలుగుదేశం పార్టీ కూడా చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. సో వాళ్ళు ఇంటర్నల్గా చేయించుకున్న సర్వేల్లో కూడా మేమే అధికారంలోకి వస్తామని ఆ పార్టీ నేతలంతా కూడా చెప్తూ ఉన్నారు. అందులోనూ యువగళం ముగింపు సభకు హాజరైన జనం బట్టి చూసి కూడా చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఆదరణ వస్తుందని ఆ పార్టీ నేతలంతా కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మంచి ఉత్సాహంలో ఉన్నారు, జోష్లో కూడా ఉన్నారు. ఈ ఉత్సాహంలో ఉన్న సందర్భంలో ఆల్రెడీ రాబిన్ శర్మ ఉండగా ఇప్పుడు కొత్తగా ప్రశాంత్ కిషోర్ సేవల్ని తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది అనేది మనం ఒకసారి చూడాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రశాంత్ కిషోర్ని వీళ్ళే పిలిపించారా, లేకపోతే ప్రశాంత్ కిషోరే వచ్చి కలిశారా ఏంటనేది చూడాల్సి ఉంటుంది. వచ్చి చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత ఏం చెప్పబోతున్నారు, ఒకవేళ ఈ 3 నెలల పాటు ఆయన సేవలను వేరే రకంగా ఏమన్నా వాడుకునే అవకాశం ఉంటుందా? ఆల్రెడీ జనసేన టీడీపీ కలిసి పనిచేస్తూ ఉన్నాయి. సో ఈ ఈక్వేషన్ కూడా వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తమ పార్టీ తామే వస్తున్నామని చెప్పడానికి ఉదాహరణగా పార్టీ నేతలంతా కూడా చెప్తున్నారు. జనసేన టీడీపీ కలిసిన నేపథ్యంలో ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తున్నారు. చాలా కాన్ఫిడెన్స్తో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు ఉన్నాయి. ఇంత కాన్ఫిడెంట్గా ఉన్న సమయంలో మళ్ళీ ప్రశాంత్ కిషోర్ కొత్తగా వచ్చి వీళ్ళలో ఏం కాన్ఫిడెన్స్ నింపుతాడు, ప్రశాంత్ కిషోర్ అవసరం ఏంటి అనేది మనకు అర్థం కావట్లేదు. సో వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది మనకు అర్థం కావట్లేదు. మనకి వాళ్ళ స్ట్రాటజీ అర్థం కాకపోవటం కూడా బహుశా తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ అయి ఉండొచ్చు నేను అనుకోవటం. ఒకప్పుడు తాము వద్దనుకున్నా, తాము విమర్శించినా, తమ ప్రత్యర్థి పార్టీ తమను ఓడించి, అంటే తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన బీహారోడని తాము తిట్టిన ప్రశాంత్ కిషోరే ఇప్పుడు కావాలనుకోవటం కూడా ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. రాజకీయాలు ఏ స్ట్రాటజీ ఎక్కడ వర్కౌట్ అవుతుంది ఎవరికీ తెలియదు. సో రాబిన్ శర్మ చేసిన పని అంతా ఒక ఎత్తు అయితే ఈ 3 నెలల్లో 4 నెలల పాటు ప్రశాంత్ కిషోర్ సేవలు అడిషనల్ అవ్వచ్చు. సో ఈ రకరకాల కారణాలు ఉంటాయి. chandrababu naidu ఒక డెసిషన్ తీసుకున్నారు, ఒక వ్యూహం రచించారు అంటే పొలిటికల్ చాణక్యుడు అంటూ ఉంటారు కాబట్టి సో ప్రశాంత్ కిషోర్ను పిలవటం వెనక ఉన్న కారణం ఏంటనేది మనకు అర్థం కాదు. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి ఏవో కారణాలు చెప్పినప్పటికీ కూడా అసలు విషయం అది అయ్యి ఉండదు, ఏదో ఈక్వేషన్ ఉండి ఉంటుంది ఖచ్చితంగా. లేదా ప్రశాంత్ కిషోర్ కొన్ని సర్వేలు సొంతంగా చేయించుకుంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఆ సర్వే రిపోర్ట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడికి ఇచ్చి ఇంకేమైనా లోపాలు ఉంటే, ఇంకా గెలవటానికి కావాల్సిన సలహాలు కావచ్చు, ఇంకా వైఫల్యాలు లాంటివి ఏమైనా ఉంటే, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఉంటే, ఇటు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా తలెత్తే సమస్యలను అధిగమించడంలో ఉన్న అంశాలు కావచ్చు, వీటన్నిటి గురించి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు సలహాలు ఇచ్చే తీసుకుంటారు, తప్పే ఉంది. సో పొలిటికల్ పార్టీలు ఎవరినైనా వినియోగించుకుంటే వాళ్ళు కూడా స్ట్రాటజిస్టులు కూడా పే చేస్తే పనిచేస్తారు ఏ పార్టీకైనా సరే. సో అంతకుముందు జగన్కి పనిచేసినంత మాత్రాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి పనిచేయకూడదని లేదు కదా. సో ఏపీ పాలిటిక్స్లో ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు భేటీ అనేది వెరీ ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మారిపోయింది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా దీని గురించి ఆటోమేటిక్గా డిస్కషన్ నడుస్తూనే ఉన్నట్టు, ఎందుకు కలిసి ఉంటాడు, ఎందుకు తీసుకొచ్చారు అనేది. అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా ఈ రకమైన డిస్కషన్ ఉంటుంది, ఎందుకు పొలిటికల్ స్ట్రాటజిస్టులు ఎంతమందిని పెట్టుకుంటూ ఉన్నారు అన్నది. సో వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏపీలో ఊహించిన పరిణామం కూడా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబులు ఒకే వేదిక మీద చూస్తాం అనుకోవడం కూడా ఏపీ పాలిటిక్స్లో వెరీ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్.